Welcome to Sgs tailoring and vlogs. ఈరోజు యూనిఫామ్ స్కర్ట్ ఎలా కుట్టాలో ఈ వీడియోలో చూద్దాం. ఇది వచ్చేసి యూనిఫామ్ స్కర్ట్ క్లాత్ అండి. ముందు లెంత్ కోసం లెంత్ ఎంతైతే కావాలో అంతవరకు మార్కింగ్ చేసుకోవాలి. నాకు లెంత్ అయితే 23 అండి. అలాగే నడుము కొలత వచ్చేసి 27. క్లాత్ని ఈ విధంగా జాయింట్ ఉన్న వైపు మన వైపుకి వేసుకుని ఇలాగా లెంత్ కొలుచుకోవాలి. 23 దగ్గర 22 దగ్గర మార్కింగ్ చేసుకున్నాను నేను. అక్కడ కట్స్ పెట్టుకోవాలి, ఎందుకంటే కింద ఫోల్డింగ్ వస్తుంది కాబట్టి. ఇలాగా అటు సైడ్ ఇటు సైడ్ కట్స్ పెట్టుకోవడం వల్ల కింద ఫిల్టీ అనేది నీట్గా సమానంగా వస్తుంది. ఈ విధంగా ఫిల్టీ వేసుకోవాలి ఈ కట్స్ వరకు, ఎందుకంటే తర్వాత కురుసైనా ఇప్పుకోవడానికి ఉంటుంది. ఇలా ఫిల్టీ వేసుకున్న తర్వాత దీనికి ఇక్కడ పాకెట్ కోసం పైనుంచి ఒక 2.5 ఇంచెస్ దగ్గర మార్కింగ్ చేసుకుని ఇలా కట్స్ పెట్టుకోవాలి. కట్స్ పెట్టుకున్న తర్వాత ఇక్కడ పాకెట్ అయితే వేయడానికి ఇలా ఫోల్డింగ్ చేసుకుని చుట్టూ ఇలా పాకెట్ కుట్టుకోవాలి. పాకెట్ కుట్టడం అయిపోయిందండి. ఈ విధంగా పాకెట్ కుట్టుకున్నాను. తర్వాత నడుం కొలత బట్టి 4 ఇంచెస్ విత్తుతో ఒక క్లాత్ని అయితే తీసుకోవాలి. తర్వాత ఇలా బాక్స్ ఫ్రిల్స్ పెట్టుకుంటూ రావాలి. నడుం కొలత ఎంత ఎంత ఉందో అంతవరకు ఇలా ఫ్రిల్స్ పెట్టుకోవాలి. ఇలా ఫ్రిల్స్ పెట్టేసుకున్న తర్వాత ఇలా ఈ విధంగా ఫ్రిల్స్ పెట్టుకోవాలి నీట్గా. తర్వాత నడుం పట్టీని ఒకవైపు అంచు కుట్టుకుని దానిని ఈ ఫ్రిల్స్ చుట్టూ అటాచ్ చేసుకోవాలి. అటాచ్ చేసుకున్న తర్వాత క్యాన్వాస్ తీసుకుని ఇలా ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా లోపల వైపు పెట్టుకుని పైనుంచి నీట్గా కుట్టు వేసుకోవాలి.
నీ చేయనా?
తర్వాత బెల్ట్ కోసం ఇలా 4 ఇంచెస్తో ఇలా బెల్ట్ కోసం పెట్టుకోవాలి. పైనుంచి కుట్టు ఈ విధంగా వేసుకోవాలి. అలాగే పై వైపు కూడా కుట్టు వేసుకొని ఇలా బెల్ట్ కోసం ఇలా పెట్టుకున్న తర్వాత సైడ్స్ జాయింట్ చేసేస్తే సరిపోతుంది. సైడ్స్ 2 కుట్లు వేసుకోవాలి. అంతే, ఎంతో సింపుల్గా స్కర్ట్ అయితే రెడీ అయిపోయింది. Please subscribe my channel.
Like.